ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయాల్సిన అవసరం ఉందని కావల ఎమ్మెల్యే దగ్గుబాటి వెంకటకృష్ణారెడ్డి అన్నారు ఆయన డిఆర్సీ సమావేశంలో మాట్లాడారు ఈ సందర్భంగా మాట్లాడుతూ సీఎంఆర్ ద్వారా ఈ పంటను కొనుగోలు చేయాలని ఆయన కోరారు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఎక్కడెక్కడ ఏర్పాటు చేస్తారో ముందుగా చెప్పాలని రైతులకు తెలియజేయాలని రైస్ మిల్లర్ల దగ్గర గ్యాంగ్ గ్యారెంటీలు తీసుకోవాలని ఆయన డిమాండ్ చేశారు ఈ డిఆర్సీ మీటింగ్ లో ఈ రోజు అగ్రికల్చర్ మీద మొదటి సమావేశంలో ఏర్పాటు చేయడం మంచి సాంప్రదాయం ముఖ్యంగా నెల్లూరు జిల్లా అనేది అగ్రికల్చర్కి కి ఆయు పట్టు అన్నదాతలకు పదవులు నెల్లూరు జిల్లా ఈరోజు అభివృద్ధి ప్రధాన శ్రీ నారా చంద్రరావు నాయకత్వంలో నెల్లూరు జిల్లా చరిత్రలో ఎప్పుడు లేని విధంగా రెండో క్రాప్కి దాదాపు నాలుగు లక్షల పై చిలుకు పొలాలలో ఈరోజు వరి చేసుకునే విధానికి అవకాశం దొరకడం విధంగా మా రైతులందరూ కూడా చాలా ఆనందంగా ఉన్నారు ఈ సందర్భంగా ప్రధానంగా ప్రభుత్వం దృష్టికి రెండు సమస్యలు తీసుకురావాలి మార్కెట్ లో ధాన్యం రేటు తక్కువగా ఉంది ద్వారానే ఎక్కువ రేటు ఉంది తొమ్మిది వేల అమౌంట్ ఈ రోజున ద్వారా ఒడ్లు కానీ పర్చేజ్ రేటు బాగా గిట్టుబాటు ధర దొరికే అవకాశం ఉంది ప్రభుత్వం పర్చేజ్ చేయడానికి కూడా అవకాశం ఉంది అయితే ఇప్పటికీ కూడా ఇంకా కూడా ఈ క్రాపింగ్ స్టార్ట్ కాలేదు ఇప్పటికి ముఖ్యంగా నా కాన్స్ట్యు కావాలీలో లక్షా ఇరవై ఐదు వేల ఎకరాల వరకు ఈరోజు వరిని సాగుబడి చేస్తున్నారు కేవైసీ ఇప్పటికీ కూడా ఈ క్రాపింగ్ ఇంకా ప్రారంభించినందువల్ల రేపు పంటలు ఇంకొక నెల రోజులు లేదా నెల పదిహేను రోజుల లోపల ఒరిగిపోసే పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ క్రాపింగ్ ఇమీడియట్లీ ప్రారంభించాలని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా దీంట్లో ఈ సచివాలయ ఎంప్లాయీస్ సంబంధించినటువంటి అగ్రికల్చర్ అస్టెంట్స్ కొర ఉన్న కారణాల వల్ల చాలా మందిని పక్క జిల్లాలను ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది ఈ జిల్లాలో పనిచేసేటువంటి వాళ్ళు తిరుపతి జిల్లాకు ట్రాన్స్ఫర్ చేసినందువల్ల ఫిఫ్టీ ఫిఫ్టీ రేషియో పంచుకున్నందువల్ల ఇక్కడ పనిచేస్తున్నటువంటి ఉద్యోగస్తులందరినీ కూడా తిరుపతి జిల్లాకి మార్చినందువల్ల ఈ జిల్లాలో గ్రామాల్లో సచివాలయ పరిధిలో అగ్రికల్చర్ అసిస్టెంట్ కొరత ఎక్కువగా ఉంది ఆ కొరత ఉన్న కారణంగా ఈ రోజున ఈ క్రాపింగ్ చేయడం చాలా ఇబ్బందికరంగా కూడా ఉంటుంది లేని పక్షంలో వాళ్ళు నచ్చినట్టుగానే రాయడం జరుగుతుంది ఎందుకంటే ప్రతి ల్యాండ్ దగ్గరకు సందర్శించాలి అంటే ఉన్నటువంటి యాప్ ప్రకారం మీటర్ల డిస్టెన్స్ లో కవర్ అవుతుంది అది జరగాలంటే ఎక్కువ మంది ద్వారా వాళ్ళ అధికారులు కలెక్టర్ గారిని కూడా కోరటం జరుగుతుంది రెండోది ఇప్పటి నుంచే ఏ ఏ కేంద్రాల్లో దాన్ని కొనుగోలు చేస్తారనేటువంటి విషయాన్ని కూడా ఇప్పటి నుంచే పబ్లిక్కి అవేర్నెస్ పెంచాల్సిన అవసరం ఉంది గతంలో రైతు బిల్లలు కూడా సహకరించినప్పుడు లాస్ట్ కి మంత్రులు అందరం కూడా కూర్చొని అసెంబ్లీలో సమావేశం మంత్రి నారాయణ గారి సమక్షంలో రామనాయుడు గారి సమక్షంలో మీ సమక్షంలో కూడా కూర్చొని మనోహర్ గారు మినిస్టర్ గారితో కూడా మాట్లాడి మనం పట్టింది ఇప్పటి నుంచే దాన్ని స్టార్ట్ చేసి అందరూ కూడా ఎక్కడ ఏ కేంద్రాల్లో ఈ రోజున ఓట్లను పరిచయం చేసే కేంద్రాలు పెడతారు అక్కడ ఏ రైస్ బిల్ అడాప్ట్ చేయడం జరిగింది అనేది వాళ్ళ దగ్గర బ్యాంక్ గ్యారెంటీలు తక్కువ ఇవ్వడం జరుగుతుంది దానివల్ల రైతులు చాలా సఫలవుతున్నారు కాబట్టి ఇప్పుడు నుంచే బ్యాంక్ గ్యారెంటీ తీసుకొని ఏ రైస్ ఫైనల్ లో ఒట్లు పర్చేజ్ చేస్తారు చేస్తారనే విషయాన్ని కూడా రెండో కాపు ప్యూర్లీ ప్రభుత్వం యొక్క మీదనే రైతులు ఆధారపడి ఈ రోజు ఒలి బయట మార్కెట్ లో ఈ రోజున పదిహేను వేల పదిహేను వేల రూపాయల రేటు ఉంది అదే సీఎంఆర్ కింద పంతొమ్మిది వేల రెండు వందల ముప్పై రూపాయలు రేటు ఉంది కాబట్టి అందరూ కూడా సీఎంఆర్ మీద డిపెండ్ అవుతారు కాబట్టి దయించి ఇక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు కాబట్టి గవర్నర్ కలెక్టర్ గారు కూడా మీరు ఆలోచించి కేంద్రాలను ఫైనల్ అదే అదేవిధంగా రైస్ బిల్ని కూడా ఫైనల్ చేస్తే అగ్రికల్చర్ పరంగా మనం ఇచ్చిన నేలకి న్యాయం దొరుకుతుంది రైతులందరూ ఆనందించే దానికి అవకాశం ఉంటుంది కాబట్టి తప్పకుండా దీన్ని చేయాల్సిందిగా మీ ద్వారా ప్రభుత్వానికి తెలియజేస్తారు